హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. పన్నీర్ ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట దొరికే పన్నీర్తో కన్నా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకొని హెల్తీగా చేసుకుంటే కనుక చాలా మంచిది. దానికోసం దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. బట్ ఈ పన్నీర్ అనేది 3 days, 5 days, 1 week కూడా ఉంటుందండి మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీరు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని లీటర్ పాలు తీసుకున్నానండి పన్నీర్ కోసం. పన్నీర్ కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు పాలని ఇలా స్పూన్ పెట్టి గరిటతో బాగా కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ పాలను మరిగించుకుంటూ మిగడ కట్టకుండా చక్కగా మరిగించుకోవాలి. అలా మరిగించుకోవడం వల్ల ఏంటంటే పన్నీర్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొద్దిసేపటికి పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందుగా నేను 2 నిమ్మకాయలు తీసుకొని దాన్ని ఈ విధంగా జ్యూస్ తీసుకున్నానండి. జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ నిమ్మరసం ప్లేస్లో మీరు వెనిగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వెనిగర్ లేనప్పుడు ఇలా నిమ్మరసం కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని మరిగే పాలల్లో వేస్తే కనుక పాలు కొద్దిసేపటికి విరగడం స్టార్ట్ అవుతుంది. నిమ్మరసం వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెడుతూ తగ్గించుకుంటూ ఉండాలండి. లేదంటే కనుక ఈ విరగడం అనేది స్లోగా స్టార్ట్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవడం వల్ల నెమ్మది నెమ్మదిగా పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. నిమ్మరసం వేసిన 2 మినిట్స్కి విరగడం స్టార్ట్ అవుతుందండి పాలు. మీరు చూస్తూ ఉంటే కనుక ఈ వీడియోలోని కొద్ది కొద్దిగా విరగడం స్టార్ట్ అవుతుంది. పాలు మొత్తం కూడా విరిగి పన్నీర్ సపరేట్గా, వాటర్ సపరేట్గా అవుతుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఆ గిన్నె పైన ఒక క్లాత్ వేసుకోవాలి. ఇలా వేసి ఉంచడం వల్ల ఏంటంటే ముందుగా సిద్ధం చేసుకున్న పన్నీర్ని ఈ క్లాత్లో వేస్తే కనుక ఆ చిల్లుల గిన్నెలోని ఎక్సెస్ వాటర్ అనేది బయటకు పోతుంది. ముందుగా సిద్ధం చేసుకున్న పన్నీర్ని ఈ క్లాత్లో వేసుకోవాలి. క్లాత్లో వేసిన తర్వాత పన్నీర్ని 3-4 టైమ్స్ చక్కగా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేయడం వల్ల ఏంటంటే మనం నిమ్మరసం వేసాం కదా, ఆ పులుపు అనేది పన్నీర్కి పట్టకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది, పులుపు అనేది రాకుండా ఉంటుంది. అందుకే 3-4 టైమ్స్ కడుక్కోవాలండి పన్నీర్ని నిమ్మరసంతో చేస్తే కనుక. అదే వెనిగర్తో చేస్తే కనుక 1 or 2 times కడితే సరిపోతుంది. పన్నీర్ని కంప్లీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మనం ఆ క్లాత్తోని గట్టిగా ముడి పెట్టేసుకోవాలి. ఇలా ముడి కట్టడం వల్ల ఏంటంటే పన్నీర్లో ఉన్న అగైన్ ఎక్సెస్ వాటర్ అనేది పోతుంది. దాని మీద ఏదైనా బరువు పెట్టడం వల్ల దానికంటూ ఒక షేప్ వస్తుంది. అలానే పన్నీర్లో వాటర్ కూడా మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా పన్నీర్ ఉన్న క్లాత్ పైన బరువు పెట్టడం వల్ల ఏంటంటే పన్నీరు కొంచెం గట్టిగా అవుతుంది. మనకి బయట మార్కెట్లో కొనే పన్నీర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి దానిపైన బరువు పెట్టుకోవాలి. లేదంటే వదిలేసేయండి, బరువు పెట్టకపోయినా పర్వాలేదు. బట్ పెడితే కనుక చాలా మంచిది.
చూసారు కదండి, పన్నీర్ అనేది రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ని నేను 30 మినిట్స్ క్లాత్లోనే ఉంచి తీసాను. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ డబ్బాలో కానీ లేదంటే నెక్స్ట్ జిప్లాక్ కవర్స్లో కానీ స్టోర్ చేసుకుంటే కనుక 1 వీక్ ఉంటుందండి ఫ్రెష్గాన. ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేయడం వల్ల పన్నీర్ అనేది గట్టిగా ఉంటుంది పీసెస్ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి.